బైబిల్లో నుంచి మరి ఏశావు, యాకోబు వీరిద్దరి గురించి మనం గమనించినప్పుడు చాలాసార్లు మన హృదయంలో కలిగే ప్రశ్న ఏంటంటే, ఎందుకు తండ్రి మాట విని మరి తండ్రి చెప్పింది చేయడానికి ప్రయత్నించినప్పటికీ ఏశావు ఆశీర్వాదాన్ని పొందుకోలేదు, మరి తల్లి మాటను విన్న యాకోబు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే ఇస్సాకు ఏశావుతో మాట్లాడుతున్న విషయం, నువ్వు వెళ్ళి నా కోసం వేటాడి మరి మాంసాన్ని తీసుకుని రుచి కలిగిన ఆహారాన్ని నువ్వు సిద్ధపాటు చేసి నా దగ్గరికి తీసుకొచ్చినట్లయితే నేను నిన్ను ఆశీర్వదిస్తాను. మీరు ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. ఏశావు ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే ఏశావు చేయాల్సిన పని ఏంటంటే, తను వెళ్ళి మరి వేటాడి ఆహారాన్ని తీసుకొచ్చి తన తండ్రి కోసం రుచి కలిగిన ఆహారాన్ని చేస్తే మాత్రమే తండ్రి తనని ఆశీర్వదిస్తాడు. ఒకవేళ తను చేసే ప్రయత్నంలో ఏశావు ఓడిపోయినట్లయితే ఖచ్చితంగా శాపాన్ని పొందుకోవాల్సిందే. కానీ తల్లి చూసినట్లయితే తల్లి యాకోబుతో స్పష్టంగా చెప్తున్న విషయం ఏంటంటే, నువ్వు మందలోకి వెళ్ళి ఒక మంచి లేత నువ్వు పశువుని తీసుకొచ్చినట్లయితే లేదా మేకను తీసుకొచ్చినట్లయితే నేను నీకోసం ఆహారాన్ని సిద్ధపాటు చేస్తాను, నువ్వు నీ తండ్రి ముందుకు తీసుకెళ్ళి ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. ఎందుకని రిబ్కా యాకోబు కోసం పనిచేస్తుంది? రిబ్కా మరి పెద్ద కుమారుడు అంటే ఇష్టం లేదు, చిన్న కుమారుడు అంటే ఇష్టం ఉంది, అలాగండి? అలా కాదు. ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క చిత్తం రిబ్కాకు మాత్రమే స్పష్టంగా తెలుసు. మన వాక్యాన్ని చూద్దాం. అప్పుడు యెహోవా ఆమెతో నిట్లనెను, రెండు జనములు నీ గర్భంలో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకంగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమయ్యుండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను. దేవుని యొక్క చిత్తం గురించి మనం స్పష్టంగా ఆలోచించినట్లయితే దేవుడు చిన్న కుమారుణ్ణి అంటే యాకోబుని ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ఎందుకు మరి దేవుడు యాకోబునే ఎందుకు ఆశీర్వదించాలనుకుంటున్నాడు? కష్టపడుతున్నటువంటి ఏశావుని ఎందుకు దేవుడు ఆశీర్వదించాలనుకోవట్లేదు? దేవుని హృదయం చాలా స్పష్టమండి. మనం బైబిల్లో నుంచి రోమీయులు రాసిన పత్రికలో నుంచి వాక్యాన్ని చూసినట్లయితే రోమీయులు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు, రిబ్కా మన తండ్రి అయిన ఇస్సాకు అను ఒకని వలన గర్భవతి అయినప్పుడు ఏర్పాటును అనుసరించి దేవుని సంకల్పము క్రియల మూలముగా కాక పిలుచువాని మూలముగానే నిలకడగా ఉండు నిమిత్తము పిల్లలింకా పుట్టి మేలైనను కీడైనను చేయకముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని ఆమెతో చెప్పబడెను. వాక్యంలో మనం చూసినప్పుడు దేవుని యొక్క చిత్తం ఏంటంటే క్రియల్ని ఆధారం చేసుకుని వచ్చే ఫలితం ద్వారా దేవుడు ఆశీర్వాదాన్ని ఇవ్వాలనుకోవట్లేదండి. దేవుడు ఎలా ఆశీర్వదించాలనుకుంటున్నాడంటే ఆయన పిలుపు ద్వారా మాత్రమే ఆశీర్వాదం ఇవ్వాలనుకుంటున్నాడు. ఎందుకు దేవుడు పిలువబడిన వారిని మాత్రమే ఆశీర్వదించాలనుకుంటున్నాడు?
కారణం ఏంటంటే, ఈరోజు నా క్రియలు దేవుడి ముందుకు నన్ను తీసుకెళ్ళి, నా పనులు దేవుడి ముందుకు నన్ను తీసుకెళ్ళి, వీటి ద్వారా మాత్రమే నేను ఆశీర్వాదాన్ని పొందుకోగలిగే వ్యక్తిని అన్నట్లయితే నాకు దేవుడు అవసరం లేదండి. నేను దేవుడి మీద ఆధారపడి జీవించవలసిన అవసరం లేదు. ఈరోజు ఏశావు తన తండ్రి స్వరాన్ని విని ఆశీర్వాదాన్ని పొందుకోగలిగినట్లయితే ఏశావు తన జీవితం అంతా కూడా తన ప్రయాసతోనే కష్టపడుతూ తన ఆశీర్వాదాన్ని పొందుకోగలడు. కానీ ఈరోజు మనం చూసినట్లయితే మన జీవితాల్లో మనం ఎవ్వరం కూడా దేవుడి ముందు సరైన ఆత్మీయ జీవితాలను జీవిస్తూ మరి దేవుని హృదయాన్ని గెలుచుకునే వ్యక్తులు మనం కానే కాదు. ఎందుకో తెలుసా? ప్రతిసారి సాతాను మన హృదయాల్ని దేవుని యొక్క చిత్తానికి వేరుగా, మన ఆలోచనల్ని దేవుని యొక్క నడిపింపుకు వేరుగా మనల్ని నడిపిస్తూ ఉంది. ఈరోజు మన జీవితంలో యాకోబుని ఎందుకు దేవుడు మనకు పరిచయం చేయాలనుకుంటున్నాడంటే, యాకోబుని చూసినప్పుడు వాస్తవానికి బలహీనుడిగా ఉన్నాడు, అదేవిధంగా మోసగాడిగా ఉన్నాడు. మరి యాకోబు లాంటి మోసగాడిని దేవుడు ఎందుకు ఆశీర్వదించాలనుకుంటున్నాడు? అలాంటి బలహీనుడిని ఎందుకు దేవుడు ఆశీర్వదించాలనుకుంటున్నాడు? తన జీవితంలో దేవుడు ఏర్పాటు చేసిన కనికరాన్ని పొందుకుంటే మాత్రమే యాకోబు ఆశీర్వాదం పొందుకోవడానికి అర్హత లేదండి. ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, రిబ్కా చేసిన పని ద్వారా మాత్రమే యాకోబు ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతాడు. రిబ్కా సిద్ధపాటు చేసిన ఆహారం ద్వారా మాత్రమే యాకోబు ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతాడు. అందుకే తల్లి అయిన రిబ్కా ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయంలో మాట్లాడుతుంది ఈ విధంగా తన కుమారుడితో, నేను చెప్పిన మాట మాత్రం విను, నేను చెప్పిన మాట మాత్రం విని వెళ్ళి మందలో నుంచి ఒక మేక పిల్లని తీసుకురా, నేను నీ తండ్రి కావలసిన ఆహారాన్ని సిద్ధపాటు చేస్తా, ఆహారాన్ని నువ్వు తీసుకెళ్ళు, నువ్వు ఆశీర్వాదం పొందుకో. అప్పుడు యాకోబుకి అనుమానం వస్తుంది, మరి నేను చూసినట్లయితే నా స్వరం ఏశావు స్వరంలా లేదు కదా, నన్ను నా తండ్రి తడిమి చూస్తే నా నా శరీరం మీద రోమాలు లేవు కదా, మరి ఎలా నేను ఆశీర్వాదం పొందుకుంటా, నా తల్లి నన్ను శపిస్తాడేమో. యాకోబు ఆశీర్వాదం పొందుకోవడానికి మీరు ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయం చదివినట్లయితే రిబ్కా సమస్తాన్ని సిద్ధపాటు చేస్తుందండి. ఈరోజు మన జీవితంలో దేవుడు మనకు ఆశీర్వాదాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. ఈ ఆశీర్వాదం పొందుకోవడం కోసం మన కోసం ఎవరు పనిచేస్తున్నారో తెలుసా? యేసయ్య మన కోసం సమస్తాన్ని కూడా సిద్ధపాటు చేస్తున్నాడు. ఈరోజు నేను యేసయ్య నా కోసం ఏదైతే సిద్ధపాటు చేస్తాడో దాన్ని అంగీకరించగలిగినట్లయితే, దాన్ని నా జీవితంలో నేను పొందుకోగలిగినట్లయితే, యాకోబు ఏ విధంగా ఆశీర్వాదం పొందుకున్నాడో నేను కూడా ఆశీర్వాదం అదే విధంగా పొందుకుంటా. దేవుడు క్రియల్ని చూసి ఆశీర్వాదాన్ని ఇవ్వాలనుకోవట్లేదండి. దేవుడు ఈరోజు ఆయన పిలుపు చొప్పున ఎవరినైతే పిలుస్తున్నాడో ఆ పిలుపుకి తగిన ఆశీర్వాదాన్ని దేవుడు పిలువబడిన వారి కోసం సిద్ధపాటు చేస్తున్నాడు. ఈరోజు మనం అందరం కూడా సరిగా జీవిస్తూ దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోగలిగే వాళ్ళం కాదు. మన జీవితాల్లో కష్టపడి దేవుని మెప్పించగలిగి మెప్పించగలిగే ఆత్మీయ జీవితాన్ని జీవించగలిగే వాళ్ళం కాదు.
మనం అందరం కూడా దేవుని చిత్తాన్ని తృణీకరించబడే వ్యక్తులమే. మనం అందరం కూడా దేవుని చిత్తాన్ని వెంబడించలేని వాళ్ళమే. కాబట్టి దేవుని చిత్తాన్ని యేసు ద్వారా నెరవేర్చి యేసయ్య ద్వారా దేవుడు మన జీవితంలో పనిచేయాలనుకుంటున్నాడు. దేవుని యొక్క చిత్తాన్ని రిబ్కాకి దేవుడు స్పష్టంగా వివరించడానికి గల ఉద్దేశం, రిబ్కా ద్వారా మాత్రమే యాకోబు ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతాడు. ఈరోజు మన జీవితాల్లో ఆ దేవుని చిత్తాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని రిబ్కా ద్వారా ఎలాగైతే యాకోబు పొందుకున్నాడో యేసయ్య ద్వారా మనం కూడా పొందుకుందాం.